నమస్కారం. ఈడిగ కుల బాంధవులందరికీ ఈనాడు రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షతకు నా కుల బాంధవులందరూ ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ నా బాసట నిలిచి విజయానికి అందరూ సహకరిస్తున్నందుకు పరోక్షంగా ప్రత్యక్షంగా చేస్తున్న నా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఎడ్యుకేషనల్ సొసైటీ పైన గత 20 సంవత్సరాలుగా కూడా పాత పాలక మండలితోనే కొనసాగుతూ వస్తుంది. కనుక కొత్త వారికి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి కొత్తగా వచ్చిన వ్యక్తుల మందరం రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు పెట్టారు, కానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ద్వారా ఏనాడు విద్యార్థులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి సహాయ సహకారాలు చేసింది లేదు. కనుక ఈ ఎడ్యుకేషనల్ సొసైటీకి ఒక పేరు తీసుకొచ్చి ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నాకు అవకాశం కల్పించి ఎడ్యుకేషనల్ సొసైటీకి అధ్యక్షులుగా ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నా.
మీ ప్యానల్లో ఎవరెవరు నిలబడుతున్నారు?
ప్యానల్ కాదు, అధ్యక్షులుగా ఎంపిక ఆర్ఓ గారు చెప్పారు. అధ్యక్షుడే ప్యానల్ అంతా నిర్ణయించుకుంటారు. అధ్యక్షునికే రైట్స్ ఉంటాయి. జరిగేది అధ్యక్ష ఎన్నిక మాత్రమే జరుగుతున్నది.
అధ్యక్షుడు ఎవరు?
అధ్యక్షుడిగా నా పేరు ఎం మేకల వేణుగోపాల్ గౌడ్, మా జాయింట్ సెక్రటరీగా శ్రీనివాసులన్న గారు,
జాయింట్ సెక్రటరీ గారు, ప్రధాన
ప్రధాన కార్యదర్శిగా జనరల్ సెక్రటరీగా అన్నగారు గౌడ సంఘంలో కూడా గత 15 సంవత్సరాలుగా కూడా సేవలు అందిస్తున్నారు. ఈనాడు మా అధ్యక్షతను కూడా అన్నగారు ఆధ్వర్యంలో బలపరుస్తున్నాం కాబట్టి మేము తప్పక అమ్మవారి ఆశీస్సులతో విజయం సాధిస్తామని తెలియజేస్తున్నాం.
ఎట్లుందండి, మీరు ప్రచారం చేస్తున్నారు కదా, మీ ప్రచారం ఏ విధంగా ఉంది?
మాకు బొమ్మగాని కిరణ్ కుమార్ గౌడ్ గారు అధ్యక్షతన ఎంతోమంది విద్యార్థులకు ఎన్నో సహాయ సహకారాలు చేశారు. మేము ఎంబీబీఎస్ చదివే పిల్లలకు కూడా ఎవరికి రూపాయి పైసా ఖర్చు లేకుండా ఈడిగ గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కిరణ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పిల్లలు చదివిస్తున్నాం. ఎంతోమందికి చేయూతనిచ్చేటి అందరికీ మీ అందరికీ తెలిసినవే. కనుక మా సంఘం తరపున మీరంతా కూడా ప్రతి ఒక్కరు ఓటు ఉన్న వాళ్ళంతా కూడా మాకు సహకరించి అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం.
ఏ విధంగా మీ కులానికి ఏ విధంగా సేవ చేయాలి?
మా కులంలో గత మేము చాలా అట్టడుగు కులం మాది. ఈనాటి ప్రభుత్వం కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించడానికి రిజర్వేషన్ కూడా వైన్ షాప్లో కల్పించడము, అదే ప్రభుత్వం ఉంది కనుక నేను ఏదో చేతనైన సహాయం ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీలు కార్మికులకి ఇక్కడ కమ్యూనిటీ భవన్ పైన ఏదో హాస్టల్ కట్టాలనుకుంటున్నాము. వాటికి అన్నిటి కూడా ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేస్తామని చెప్పి చెప్తున్నాము. అందుకని ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఇవ్వాలని తెలియజేస్తున్నాం.